అర్జున్, ముందు ఆర్డర్ తీసుకోవడం నేర్చుకో. టెన్షన్ పెట్టి చంపేస్తున్నా.
రే చూసుకోరా, ఆపరేషన్ సక్సెస్ అయింది కదా సార్.
తేడా వస్తే
మా ఉద్యోగాలు పోతాయి.
నా తల పోయేది. సలీం భాయ్, కైసే హో? गड़बड़ मत कर सलीम, इंडिया बदल गया, अब हम भी बुरा लोग बन गए. సలీంతో వచ్చిన 15 బాడీస్ ఆల్రెడీ కరాచీకి షిఫ్ట్ చేశారు. కురేషికి తెలిసిందే. కురేషి మైండ్ని రీడ్ చేయడం చాలా కష్టం. వాడి పంచ్లైన్ తెలుసా?
Expect the unexpected.
Qureshi, అక్కడ అబ్దుల్ సలీం నోరు తెరిస్తే ఏం జరుగుతుందో నీకు తెలుసు.
చీఫ్, మీ ఐఎస్ఐ అవతల వాడి ప్రాణం తీయటానికి ట్రైనింగ్ ఇస్తుంది. బట్ కురేషి అవసరమైతే ప్రాణాలు తీసుకోవటానికి కూడా ట్రైనింగ్ ఇస్తాడు. समझे? इंडिया वाले शायद भूल गए कि मैं कौन हूं। వెన్నులో వణుకంటే ఎలా ఉంటుందో మళ్ళీ పరిచయం చేస్తా.
Good morning Delhi. Delhi दिल वालों की है.
ఏంటి రామకృష్ణ, మీ బ్యాంక్ లో లోన్ అడగగానే పత్తా లేకుండా పోయావు?
అదే ఆంటీ, ఈ మధ్య అందరూ బ్యాంక్లో లోన్ తీసుకుని లండన్ పారిపోతున్నారు కదా, బ్యాంక్ మేనేజర్ భయపడుతున్నాడు.
ఇల్లు వాకిలు వదిలిపెట్టి మేము ఎక్కడికి వెళ్తాంలే.
Good morning.
Good morning sir.
Hi hi Maya. Hi Bharat.
Hi sir.
Hi hi Raghu.
After so many days sir.
మీరెవరు సార్ నా సీట్లో కూర్చున్నారు? సార్
నన్ను ఈ బ్యాంకులో మేనేజర్ అంటారు, తెలిసిన వాళ్ళు బొక్క పరమేశ్వరరావు అంటారు, పిల్లలు నానా అంటారు, పెళ్ళం ఏరా అంటది, అదే ఫాదర్ మదర్ ఏరా అంటారు. చాలా డీటెయిల్స్ ఇంకా ఏమన్నా కావాలా?
సారీ సార్, మీరిక్కడ నా సీట్లో
ఏం చేయమంటావయ్యా, ఏం చేయమంటావు? నా 30 సంవత్సరాల సర్వీసులో 30 రోజులు లీవ్ పెట్టుంటా. నీ 3 సంవత్సరాల సర్వీసులో 365 రోజులు లీవ్ పెట్టావు. అసలు నిన్ను కదా అనాల్సింది, నీకు స్పోర్ట్స్ కోటాలో జాబ్ ఇచ్చారు చూడు, వాళ్ళని వాళ్ళు అనాలి. నీకేమో లీవ్ ఇమ్మంటారు, నన్నేమో నీ జాబ్ కూడా చేయమంటారు. ఎట్లా చావడం?
అంటే ఒక ఇంపార్టెంట్ ఫుట్బాల్ మ్యాచ్ ఆడటం కోసం వెళ్ళాను సార్.
అదేదే నువ్వు ఇలా చెప్పిన ప్రతిసారి ఫ్రెండ్స్ని ఫ్యామిలీ మెంబర్స్ని తీసుకొచ్చి టీవీ ముందు కూర్చోబెడతాను. అక్కడ మ్యాచ్ వచ్చుద్ది, కానీ నువ్వు కనపడవే. ఏమయ్యా, నువ్వు ఎప్పుడైనా చూసావా?
లేదు సార్.
అది
అది కాదు సార్, కోచ్ కెప్టెన్ కలిసి నన్ను తొక్కేశారు సార్. 12th man అని చెప్పి బెంచ్ మీద కూర్చోబెట్టారు సార్.
పోనీ ప్లేయర్స్కి ఎప్పుడైనా మంచి నీళ్ళని ఇచ్చావా?
సార్ నేను ప్లేయర్ని, సర్వర్ని కాదని చెప్పాను సార్.
అదిగో చూడు, ఈ ఈగోనే వద్దని చెప్పింది. ప్లేయర్ అన్న తర్వాత అన్ని పనులు చేయాలి.
ఓకే సార్, అట్లయితే నెక్స్ట్ మ్యాచ్లో వాటర్ ఇస్తాను సార్.
అంటే నెక్స్ట్ మ్యాచ్ కూడా ఆడవా నువ్వు? సర్లే, ఇందులో ఉన్న వాళ్ళందరికీ ఫోన్లు చేయి.
లోన్ కట్టనోలా సార్?
కరెక్ట్ టైం కట్టిన వాళ్ళకి. అంటే వాళ్ళు అలా వదిలేసామనుకో బ్యాంకులు మర్చిపోతారు, నువ్వు గేమ్ను మర్చిపోయినట్టు. ఇందులో 1000 నెంబర్లు ఉన్నాయి, కనీసం 500 మందిని ఇవాళ సాయంత్రం లోపల అప్లోడ్ చేయవా?
సార్ 1000 మందికి మిస్డ్ కాల్ ఇవ్వటానికే సాయంత్రం అవుతుంది, ఇంకా లోనా?
నువ్వు గ్రౌండ్లో బెంచ్ మీద కూర్చోడానికి నెల రోజులు లీవ్ పెట్టడం కాదు, వచ్చిన మొదటి రోజు ఎంతమందిని అప్లోడ్ చేసావనేదే ఇంపార్టెంట్. నీ కోచ్ కెప్టెన్ లాగా నేను దుర్మార్గుడు కాదయ్యా. ఈ మ్యాచ్లో నువ్వు ఒక్కడవే ప్లేయర్వి, కుమ్మే అంతే. నువ్వు ఇంకేం మాట్లాడకు, నేను విన్ను.
సార్ సార్ ఇదేంటి సార్, ఇది చాలా అన్యాయం సార్.
రామకృష్ణ గారు, ఇదా 1000 మంది ఫైలే కదా?
అవును సీన్ గారు,
ఇందులో మినిమం 500 మందిని అప్లోడ్ చేసామని అడిగాడా?
మీకెలా తెలుసు?
మీ కుర్చీ ఖాళీగా ఉంటేనే మా అందరికీ ఫైల్ ఇచ్చి కూర్చోబెట్టాడు. అదేంటని అడిగితే టీమ్ స్పిరిట్ అన్నాడు.
అంటే వీళ్ళందరూ మీరు ఆల్రెడీ కాల్ చేశారనమాట.
చేసాం.
ఏమన్నారు?
తిట్టారు.
తిట్టారా?
కొంతమంది అయితే బూతులు కూడా తిట్టారు.
అయితే మీరేం చేశారు?
ఫోన్లోనే కదా దులిపేసుకున్నాం.
అయితే ఇప్పుడు మేకేకర్నా?
అదే పని మళ్ళీ చేయాలి.
హలో, నా పేరు రామకృష్ణ అండి, ఎస్బిడి నుంచి మాట్లాడుతున్నాను. మీకు personal loan, home loan, gold loan ఏమైనా సీన్ గారు, ఇప్పటి ఆడాలు మరీ ఓపెన్ అయిపోయారండి.
నెక్స్ట్ కాల్ చేయండి, క్లోజ్ చేద్దాం.
హలో, నా పేరు రామకృష్ణ అండి, ఎస్బిడి నుంచి మాట్లాడుతున్నాను.
Only beep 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 like that.
అవును సీన్ గారు.
చూడండి రామకృష్ణ గారు, మనకి రెండే ఆప్షన్స్ ఉన్నాయండి. మొదటిది దులిపేసుకోవడం, రెండోది దులిపేయటమే. ఫస్ట్ది కష్టమైనప్పుడు రెండో చేసేయండి, రెచ్చిపోండి.
రివర్సా?
ఏమండి, వాళ్ళు ఎన్న ఫోన్లో విష్ణు సహస్రనామం చదువుతున్నారండి భక్తితో వినటానికి. బూతులు సార్ అయ్యే.
కరెక్ట్ సార్, మాటకు మాట, బూతుకు బూతు.
మీరు రెచ్చిపోండి, మీ వెనకాల నేనున్నాను.
హలో, నా పేరు రామకృష్ణ అండి, ఎస్బిడి నుంచి మాట్లాడుతున్నాను.
ఇంట్రెస్ట్ లేదంటే అర్థం కావట్లేదా?
ఇంట్రెస్ట్ లేదని ఎవరండి చెప్పింది? పర్సనల్ లోన్కి 12.5%, హోమ్ లోన్కి 9.5%, గోల్డ్ లోన్కి 8.5%.
ఏంటి వెటకారమా? నాకు గానీ కోపం వచ్చిందనుకో.
ఏం చేస్తారు? ఏం చేస్తారు?
You're crossing your limits.
ఏంటి లిమిట్స్? ఏంటి క్రాసింగ్ the limits? అవసరమైతే బార్డర్స్ కూడా క్రాస్ చేస్తా, అదే నా డ్యూటీ.
నన్నే ఏంటి అంటావా?
ఏంటి కాకపోతే ఏంటే అంట, ఏంటంట? నేను మరీ ఇంత సెన్సిటివ్గా ఉంటే నన్ను ఎక్కేస్తారని నా ఫ్రెండ్ పీతల సీన్ గారు చెప్పారు. నా పక్కన ఉన్నారు తెలుసా?
ఏయ్, అయిపోయావ్రా. You're finished.
ఏంటి ఫినిష్? ఏంటి ఫినిష్ చేస్తావు? ఏంటంట?
రామకృష్ణ గారు
ఏం సీన్ గారు ఎలా ఇచ్చాను?
అంతా బానే ఉందండి. గొడవ మధ్యలో ఇంటి పేరుతో సహా నా పేరు ఎందుకు చెప్పారండి?
Team spirit sir.
ఇంకా నయం వశిష్ఠ గోత్రం అని చెప్పలేదు.
ఈసారి చెప్తాను సీన్ గారు. ఫోన్లో ఫుట్బాల్ ఆడేశాను.
Excuse me, manager cabin ఇక్కడ.
అక్కడ
Thank you.
కత్తిలో ఉంది కదా రామకృష్ణ గారు.
కత్తులు బ్లేడ్లు మనకెందుకులే సీన్ గారు, కోసుకుపోతాయి.
ఏం మాట్లాడుతుంది రామకృష్ణ గారు? మనోడు తండూరి కోళ్ళలాగా అయిపోయాడు.
రాంగ్ సైడ్ రబ్ చేసి ఉంటాడు, మనోడికి రబ్బింగ్ ప్రోగ్రామ్ పెట్టేసింది.
ఓహో, అయ్య బాబు.
వచ్చేస్తున్నా వచ్చేస్తున్నా.
రండి మేడం రండి. ఇదిగో మేడం, మీరు అడిగిన రామకృష్ణ ఇతనే.
హలో, ఫోన్లో నన్ను ఏమే ఏంటే అన్నది నువ్వేనా?
అవును ఆయనే. అయితే ఇప్పుడేంటి?
Thank you for your support Seenu గారు.
టీమ్ స్పిరిట్ అండి.
ఏంట్రా spirit liquor? Mister manager, ఇవాళ సాటర్డే క్లోజింగ్ టైం కాబట్టి వదిలేస్తున్నా.
madam,
మండే మార్నింగ్ 10:30 కల్లా నా మొత్తం అకౌంట్స్ క్లోజ్ చేసి యాక్సిస్ బ్యాంక్కి మార్చేయండి.
అయ్యో ఆవేశంలో ఏ డెసిషన్ తీసుకోవద్దు మేడం. నైట్ కూర్చొని పెగ్గేస్తూ కూల్గా ఏసీ వేసుకొని కూల్గా ఆలోచించి డెసిషన్ తీసుకోండి మేడం.
అంటే ఏంటి? లోన్ ఎప్పుడు తీసుకోవాలో వీడు చెప్తాడు, డెసిషన్ ఎప్పుడు తీసుకోవాలో నువ్వు చెప్తావా నాకు?
అయ్యో, నా ఉద్దేశం అది కాదు మేడం.
ఏంటి సార్ ఆవిడ బతిమాలతారు? మన బ్యాంకులో ఉన్న శతకోటి ఎంటుకల్లో ఒక ఇంటికి ఇవిడి. అమ్మ నువ్వు లాంచ్ చేయొచ్చమ్మా.
నన్ను వెంట్రుకంటావా?
అంటాము అయితే ఏంటంట?
రామకృష్ణ గారు
టీమ్ స్పిరిట్ అండి.
ఆ షేక్ హ్యాండ్ ఏంట్రా? ఆ నవ్వులేంటి? మేనేజర్ మండే 10:30కి యాక్సిస్ బ్యాంక్ నుంచి అకౌంట్స్ హ్యాండ్ ఓవర్ చేసినట్టు కాల్ రాకపోతే నేను కన్జ్యూమర్ కోర్టులో ఉంటాను, నువ్వు నడి రోడ్డు మీద ఉంటావు.
మేడం,
Good bye.
Okay okay, bye bye bye.
చాలా మందిని చూసాను బ్యాంకులో ఇలాంటి వాళ్ళని.
మేడం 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 మేడం, బ్యాంకులో శతకోటి వెంట్రుకలు ఉంటాయి.
వెళ్ళు.
ఈ బ్యాంకుకి ఆవిడ ఒక్కటే వెంట్రుక. అసలు ఆ వెంట్రుక చిచి, ఆవిడ అకౌంట్స్ కోసమేనయ్యా ఈ బ్రాంచ్ ఓపెన్ చేసింది.
ఆవిడేమన్నా పెద్ద పుడింగా?
ఇప్పుడు ఇంకే ఐశ్వర్య మ్యామ్.
ఐశ్వర్య రాయ్ కాదు కదా?
ఆవిడ కంటే ఎక్కువ బ్లూ కార్ట్ ఇండియాకే మేనేజ్మెంట్ హెడ్. మీకు విషయం తెలుసా? మేడం తలుచుకుంటే ఆవిడే ఒక బ్యాంకు పెట్టేయగలదు.
అయితే రిజర్వ్ బ్యాంక్ ఎట్టమనండి చూద్దాం.
ఈ నోటు దోలే వద్దంది. ఇదంతా నాకు తెలియదు. ఆవిడ ఒక్కరోజు టైం ఇచ్చింది నాకు. అదే ఒక్కరోజు మీ ఇద్దరికి ఇస్తున్నాను. ఆవిడ అకౌంట్స్ అన్ని ఈ బ్యాంకులో ఉండేలా చూడాలి. లేకపోతే మీ ఇద్దరు ఈ బ్యాంకులో లేకుండా నేను చూస్తా.
Sir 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 sir
Sir sir sir sir sir ఎవడా రై?
income sir.
అయితే ఓకే.
అయితే ఓకే.
హలో, ఆ కాజాబాయ్, ఇప్పుడు కుదరదంటే ఎలా?
కాజాబాయ్
ఆల్రెడీ గెస్టులు కూడా వచ్చేసారు.
మనల్ని అంటుంది.
మనుషులు లేకపోతే కనీసం నువ్వన్నరా? ఈ రోజు అనుకున్నది అనుకున్నట్టుగా జరిగిపోవాలి.
రామకృష్ణ గారు మనం ఎస్కేప్ అవడం బెటర్ అండి.
హలో, మీరు
ఐశ్వర్య మ్యామ్.
మీరెవరు?
సల్మాన్ అండ్ షారుఖ్ అండి.
మీరుండండి సీన్ గారు.
ఏమైంది బాబీ, ఇక్కడికి కూడా వచ్చారా? కనిక ఫోన్ ఇవ్వు, పోలీసులకు ఫోన్ చేస్తా.
Madam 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 please madam, మేము చెప్పేది ఒక్కసారి వినండి madam, please madam, please madam.
Just వెంట్రుకే కదా.
అయ్యో spelling mistake madam, అయ్యో please madam.
Shut up, just get out.
ఈ మాట తప్ప మీరు ఏమైనా చెప్పండి మేడం, మేము చేస్తాం.
అవును మేడం, అవును మేడం.
కనిక వీళ్ళని తోసాయి ఇప్పుడే.
తోసేద్దాం కానీ నువ్వు ఇలా రా.
గుండమ్మ నువ్వైనా చెప్పమ్మా.
ఏంటి
ముందు నువ్వు రా చెప్తా.
అమ్మ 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 ఫాంత ఫిగర్లో మీరైనా కొంచెం చెప్పండి అమ్మా,
పదా.
ఏమా ఫిగర్స్ మీరన్నా ఆవిడ కొంచెం చెప్పండి అమ్మా.
చెప్పండి చెప్పండి కొంచెం గట్టిగా చెప్పండి.
ఏంటి సార్ ఇప్పుడు ఎప్పుడు చూసినా నలుగురు బౌన్సర్లు వేసి తిరుగుతుంది, మన పని వద్దంటారా?
అవపోతే వదులుతామా ఏంటి?
యా
కాళ్ళు మేము పడిపోం సీను గారు.
కనిక ఏం చేస్తున్నావే?
ఏమే, మీకు మీకు ఏం గొడవలు ఉన్నాయో తెలియదు నాకు. బట్ ఇప్పుడు మనం ఏం చెప్పినా వింటారు ఇల్లు. అసలే కాజాబాయ్ కూడా హ్యాండ్ ఇచ్చాడు కదా.
సో
వీకెండ్ కూడా వేస్ట్ అయిపోతుంది.
నువ్వు ఆగవే, నువ్వు ఒప్పుకోవే, వాళ్ళని వాడేద్దాం.
నో నో నో, దానికి వీళ్ళొద్దంటే వద్దు.
నువ్వు వాడకు, నాకు వదిలే.
నీకు వాళ్ళ సంగతి తెలియదు కదా
వాళ్ళ సిచ్యువేషన్ తెలుసు కదా. ఒక్క నిమిషం టైం ఇవ్వు, మొత్తం సెట్ చేస్తా.
కనిక.
సీను గారు నిజంగా బ్లూ కార్ట్ మీద ఈ పాప ఇంత సంపాదించిందంటారా?
ఏమోనండి, ఫిగర్లు చూస్తే నాకు డౌట్గా ఉంది.
ఏదైతేనే ఫిగర్లు బాగా ఎంజాయ్ చేస్తున్నాయి. ఇలాంటి సెటప్ మనకే ఒకటి ఉండాలి.
మన అకౌంట్స్ ఓకే అయిపోతే నలుగురు ఐదు ఎంకరేజ్ చేద్దాం.
పెడదాం పెడదాం.
గుండమ్మా,
పర్ఫార్మెన్స్ వేస్ట్ అయిపోయింది.
ఇంతకీ మేడం గారు ఏమన్నారండి?
తను మీ మీద చాలా కోపంగా ఉంది.
అబ్బో, మీరే ఎలాగైనా ఆమె ఒప్పించాలండి, లేకపోతే మా జాబ్స్ పోతాయి.
అబ్బా,
నాకేంటి?
సీను గారు,
మీరు మా దగ్గర నుంచి ఏం ఎక్స్పెక్ట్ చేస్తున్నారంటే?
హలో హలో హలో, అలా మెయిన్ రోడ్ మీదకి వెళ్ళండి, అక్కడ లెఫ్ట్ తీసుకోండి, 200 మీటర్స్ దాటాక రైట్ తీసుకోండి, అక్కడ లెఫ్ట్ లో 4th shop.
అది ఆగ్రా వైన్స్ షాప్ ఏంటి?
నేను చెప్పేది అదే షాప్. అక్కడికి వెళ్ళి 8 బీర్లు తీసురండి.
చూడగానే అనుకున్నాను మీరు నేను బీర్లు మానేస్తే కానీ సన్నబడం.
తాగడానికి కాదు, తలంటుకోవడానికి. బీర్తో తలంటుకుంటే జుట్టు పట్టులా అవుతుంది.
దానికి బీర్ షాంపూలు ఉన్నాయి కదా, బీర్ ఎందుకో?
తల్లి పాలకి డబ్బా పాలకి తేడా లేదా?
దానికి దీనికి పోలికేంటి రామకృష్ణ గారు?
అదే నాకు అర్థం కావట్లేదు సీన్ గారు.
మీకు పోలిక కావాలా, హెల్ప్ కావాలా?
జాబ్ కావాలి. రండి సీన్ గారు, ఇంకా ఎక్కడ ఉంటే స్నానాన్ని కూడా బీర్లు అడుగుతారు.
అమ్మో,
బాబు 2 స్ట్రాంగ్ బీర్లమ్మా.
ఇలా ఉంటాయి. ఓకేనా?
చిల్డా హాటా?
కూలింగ్ పోలేదు కదా?
మేడం గారు కులేయరా?
తెలియకపోతే మాత్రం మీ ఇష్టం వచ్చినట్టు మాట్లాడతారా? అసలు మీలాంటి వాళ్ళని ఏం చేసినా తప్పలేదు. Get out.
అది తప్ప మీరేం చెప్పినా చేస్తాం.
రేపు 11 o'clock Newton cafe వచ్చి అక్కడ అంతా సెట్ చేసేస్తా.
ఓకే మేడం వెళ్ళు.
పర్లేదు ఉంచుకో.
సీన్ గారు సెట్ చేశారు.
సారీ అండి, నాకు పెళ్ళైపోయింది.
నేను ఉంచుకోమంది బిల్లుని.
మన డబ్బులు ఎవరిస్తారు?
మీకు డబ్బులు కావాలా, హెల్ప్ కావాలా?
జాబ్ కావాలి. మీకు బీర్లు కావాలా?